ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నీలిమేఘాలలో గాలి కెరటాలలో అన్నట్టుగా పైట చెంగు కప్పుకుని మురిసిపోతున్నారు Telangana మహిళలు. సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ చీరల పంపిణీకి అనూహ్య స్పందన వస్తోంది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయంతో ఏడాది పొడవునా ఉపాధి దొరుకుతోందని నేతన్నలు ఆనందపడుతున్నారు.
Telangana లో ఇప్పుడు ఏ మహిళ నోట విన్నా ఒకటే మాట, ఇందిరమ్మ చీర. పెద్ద పండుగ సందడి మొదలయ్యేలోపే కోటి మంది మహిళల కళ్లల్లో ఆనందం నింపేందుకు ఇందిరమ్మ చీరలు వారి లోగిళ్లలోకి చేరుతున్నాయి. రాష్ట్రంలో మొత్తం స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకు రేవంత్ ప్రభుత్వం చీరలు పంపిణీ చేస్తోంది. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభమైన ఇందిరమ్మ చీరల పంపిణీ రాష్ట్రంలో ఓ వేడుకలా సాగుతోంది. ఆడబిడ్డలకు చీర సారే పెట్టడం Telangana సంప్రదాయం. ఇందులో భాగంగా ఆడబిడ్డలకు ఇందిరమ్మ చీరల్ని పంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నామన్నది ముఖ్యమంత్రి మాట.
ఎందుకంటే ప్రతి మహిళకి ఇస్తున్నాం. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో 65 లక్షల మంది మహిళలకు 65 లక్షల చీరలు పంపిణీ చేస్తున్నాం. మున్సిపాలిటీస్లో, పట్టణ ప్రాంతాలలో మార్చి 1 నుంచి మార్చి 8 వరకు 35 లక్షల చీరల పంపిణీ చేస్తున్నాం. అంటే కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ. ఏ మహిళ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏ మహిళకు కూడా అందకపోవడం అనే సమస్యనే ఉత్పన్నం కాదు. కాకపోతే వీటిని జాగ్రత్తగా వాళ్లకు మీరు చేర్చాలి.
ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ నెల 19 నుంచి డిసెంబర్ 9 వరకు ఇందిరమ్మ చీరల పంపిణీ జరగనుంది. మార్చి 1 నుంచి 8 వరకు పట్టణ ప్రాంతాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ ఉంటుంది. వివాదాలకు అవకాశం లేకుండా ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియ పూర్తి చేయాలని డిసైడ్ అయింది సర్కార్.
ఇందిరా మహిళా శక్తి అన్న ప్రోగ్రామ్ మనకి 2024 నుంచి ప్రారంభమైందమ్మా. ఆ కార్యక్రమం ప్రకారమే మనము కోటి మంది మహిళలకి కోటి చీరలు అని ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఒక ఎస్హెచ్జీస్కి వాళ్ళు నిరుపేదలుగా ఉంటే, వాళ్ళు ఒక మీటింగ్, ఎస్హెచ్జీ మీటింగ్ అటెండ్ చేయాలంటే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది అని అందరూ మీటింగ్కి వచ్చినప్పుడు ఒక మంచి చీరలు కట్టుకొని రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో యూనిఫామ్ సారీస్ అని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు.
ఈ ఏడాది కోటి మంది మహిళలకు కోటి చీరలను పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే చేనేతలు 60 లక్షల నుంచి 70 లక్షల చీరలు సిద్ధం చేశారు. మిగతావి పట్టణ ప్రాంతాల్లో పంపిణీ చేసేందుకు నేస్తున్నారు. చీరల రంగు, నాణ్యత, డిజైన్లలో రాష్ట్ర ప్రభుత్వం ఈసారి మరింత మెరుగులు దిద్దింది.
సో మనకి ఎక్కువగా పవర్లూమ్ క్లస్టర్స్ వరంగల్, కరీంనగరు, తర్వాత సిరిసిల్లాలో ఉన్నాయి. సో ముఖ్యంగా ఇక్కడ సిరిసిల్ల అండ్ కరీంనగర్లో ఈ చీరని మరుమగ్గాల్లో నేత వేయడం జరిగింది. మనకి అక్కడ చేసేవాళ్ళు కూడా సుమారు ఒక 6 నెలలు టైం తీసుకుంటారు. ఎందుకంటే సుమారు కోటి చీరలు చేయాలి కాబట్టి 6 నెలల నుంచి 8 నెలలు టైం పడుతుంది.
ప్రతి ఇంటికి ఇందిరమ్మ చీరలు చేరేలా విస్తృత స్థాయిలో ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. కాంగ్రెస్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామంటున్నారు మంత్రి సీతక్క. ఇందిరమ్మ చీరల తయారీతో పవర్లూమ్, హ్యాండ్లూమ్ సెంటర్లకు నిత్యం ఉపాధి లభిస్తుందని అంటున్నారు.
జరిగింది. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి అని సంకల్పం పెట్టుకున్నారు. దానికి అనుగుణంగానే మహిళలకు వడ్డీ లేని రుణాలు మరి ఇస్తూ అప్పుడు 63 లక్షల మందే ఉండేది, కానీ ఇప్పుడు 67-68 లక్షల మంది కూడా పెరిగిండ్రు. దానికి తోడు మా లక్ష్యం ఏంటంటే కోటి మందిని మనం మహిళా సంఘాల్లో చేర్చాలని అనుకున్నాం. సరే, కొంతమంది అవతల ఉన్నా కూడా వాళ్ళకి చీర ఇచ్చి మాలో కలుపుకోవాలి, మా సంఘంలో కలుపుకోవాలి.
నేతన్నలు మాత్రమే కాదు, స్వయం సహాయక సంఘాలకు అందించే చీరలతో తమ గౌరవాన్ని పెంచారని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం సక్సెస్ కావాలని అంటున్నారు.
విలేజ్. ఈ పోయినసారి చీరల కంటే ఈసారి బాగున్నాయి. ఈ బార్డర్ కానీ చీరలు కానీ ఇప్పటి ఫ్యాషన్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎస్హెచ్జి మీటింగ్లు పెట్టుకున్నప్పుడు మంచిగా కట్టుకొని రావచ్చు.
అయితే యూనిఫామ్ అనేది ఇది మంచి ఐడియా. ఎందుకంటే ఒక సభ్యురాలు సంఘం దగ్గరికి పోయి తను పొదుపు వేసుకోవడం అట్లా అని అందరికీ తెలుసు. కాకపోతే అట్లా వెళ్ళినప్పుడు ఒక కోడ్ తోటి వెళ్తే అక్కడ కూర్చున్నప్పుడు డిగ్నిటీ అనేది కొంచెం బాగుంటుంది. అండ్ ఇంతకుముందు మేము సొంతగా మేము డబ్బులు మా సొంత డబ్బులతోటి కొనుక్కునేటోళ్ళము. ఇప్పుడు ఏమైందంటే అందరం ఒక్క శారీ కట్టుకొని పోతే అక్కడ కొంచెం చూడ్డానికి బాగుంటుంది, డిగ్నిటీ.
మొత్తంగా రేవంత్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఊపందుకుంటోంది. అదే సమయంలో నేతన్నకు చేతినిండా పని లభిస్తోంది. ఇలాగే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా సర్కార్ ముందుకెళుతోంది. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడమే కాకుండా ఆర్టీసీ బస్సులకు మహిళలను యజమానులను చేసింది. స్కూళ్లలో యూనిఫామ్స్ కుట్టే పనిని కూడా మహిళా సంఘాలకే అప్పగించారు సీఎం. ఇందిరమ్మ క్యాంటీన్లు, శిల్పారామంలో 3 ఎకరాల్లో ఇందిరా మహిళా శక్తి బజార్ ఏర్పాటు చేశారు. Telangana మహిళలు తయారు చేసిన ఉత్పత్తులకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం.